కక్ష సాధింపు రాజకీయాలు మేం చేయడం లేదంటూ tdp నేతలు గొప్పగా చెప్పుకుంటున్నారు. మేం అధికారంలోకి వచ్చాక కక్ష సాధింపులుండవని హామీ ఇస్తున్నారు. కానీ అధికారంలోకి రాకముందే tdp అనుకున్నవన్నీ చేస్తుందనే అనుమానాలు బలపడుతున్నాయి. ముఖ్యంగా డిప్యూటేషన్ పై వచ్చిన అధికారుల్ని వారి మాతృ సంస్థలకు పంపించకుండా ఆపేశారు. కనీసం వారికి సెలవులు కూడా మంజూరు చేయడం లేదు. ఇక ఇద్దరు ఐపీఎస్ అధికారులకు చంద్రబాబు సెక్యూరిటీ చుక్కలు చూపించారు. కాబోయే ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు చెబుతామని వస్తే ఇంటి బయటే ఆపేశారు. దీంతో చేసేదేం లేక వారు అటు నుంచి అటే వెనుతిరిగారు. ఉండవల్లిలో చంద్రబాబు నివాసం వద్ద ఆయన కలిసేందుకు వచ్చిన ఇద్దరు ఐపీఎస్ అధికారులను సెక్యూరిటీ సిబ్బంది ఆపేశారు. ఆయన కలిసేందుకు అనుమతి లేదని చెప్పేశారు. ఇంటెలిజెన్స్ మాజీ chief P S R Anjaneyulu, senior I P S అధికారి కొల్లి రఘురామిరెడ్డిని చంద్రబాబు నివాసంలోకి అనుమతించలేదు. దీంతో వారిద్దరూ బయట నుంచి బయటే వెనుతిరిగారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఎన్నికల ముందు tdp బ్యాచ్ ఆరోపణలతో ఈసీ పక్కకు తప్పించింది. తాజాగా ఆయన చంద్రబాబుని కలిసేందుకు ఉండవల్లి నివాసానికి రాగా మెయిన్ గేట్ వద్ద కానిస్టేబుళ్లు ఆయన కారుని ఆపేశారు. లోపలికి అనుమతి లేదన్నారు. ఇక మరో ఐపీఎస్ ఆఫీసర్ కొల్లి రఘురామిరెడ్డిది మరో కథ. నంద్యాలలో చంద్రబాబు అరెస్టు సమయంలో రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. దీంతో ఆయనపై కూడా tdp గుర్రుగా ఉంది. చంద్రబాబును కలిసేందుకు ఆయన అనుమతి కోరగా అక్కడి అధికారులు నిరాకరించారు. వైసీపీకి అనుకూలం అనుకుంటున్న అధికారుల్ని కనీసం కలిసేందుకు కూడా చంద్రబాబు ఇష్టపడడం లేదని తెలుస్తోంది.